నమస్తే, నేను మిర్ద్ర, మీరు చూస్తున్నారు a9maa News. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్ల మండల పరిధిలోని రెండు మూడు రోజుల నుండి ఎడతెరిపి కురుస్తున్న వర్షాలకు పంట పొలాలు నష్టపోయిన పంటలను పరిశీలించిన కర్నూలు జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీమతి బి నవ్య ఐఏఎస్. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ రైతుల పొలాల దగ్గరకు వెళ్ళి వారికి జరిగిన నష్టాన్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రైతులు అసాన్ బుడ్డప్ప జాయింట్ కలెక్టర్తో మాట్లాడుతూ చేతికొచ్చిన వేరుశనగ పంట వర్షం వల్ల నష్టపోయామని, దాదాపు రెండు లక్షల వరకు పెట్టుబడి పెట్టుకున్నామని, ప్రభుత్వం తరపున ఏదైనా సహాయం కల్పించాలని కోరారు. స్పందించిన జిల్లా కలెక్టర్ శ్రీమతి బి నవ్య రైతులకు జరిగిన నష్టం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి తగిన సహాయ సహకారాలు అందిస్తామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ ఎక్కడా అని ప్రశ్నించారు. తాను వచ్చి గంట అయినా ఎంఆర్ఓ కనిపించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. జాయింట్ కలెక్టర్ తిరుగు ప్రయాణంలో ఎంఆర్ఓ వచ్చారు. విధుల పట్ల నిర్లక్ష్యం తగదని, ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన బాధ్యత ఉందని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీమతి నవ్య మాట్లాడుతూ గోనెగండ్ల మండల హెడ్ క్వార్టర్లో జరిగిన పంట నష్టం పరిశీలించడం జరిగిందని, రైతులు వర్షాభావాలకు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. రైతులకు తగిన రైతు పరికరాలు కల్పించే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆధునిక జాయింట్ కలెక్టర్ విశ్వనాథ్, మండల తహసీల్దార్ కుమారస్వామి, మండల వ్యవసాయ శాఖ అధికారి హేమలత, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
కానీ ఇలా వెదర్ ఫోర్కాస్ట్ ఉన్నప్పుడు
వర్షం వస్తుందా రాదా అని.
ఎప్పుడు వస్తుంది ఎట్లా చెప్తారు సార్?
అదే అంటే
తెలిసి
వర్షము మూ- మూడు మూడు నెలల తర్వాత ఒక ఐదు దినాలు ఎక్కువ ఉండే కానీ మొలకలు
మూడు నెలలు దాటినట్టు ఎక్కువ రోజులు ఉన్నది, లోపలే మొలకలు వచ్చేస్తాయి. తొంభై రోజులు పైన అయింది సార్.
మీరే ఏం చేశారు? దానికి ఏం చేశారు? వెంటనే తీస్తారు.
ఏమంటారు ఇది ఇంకా వర్షం పడుతుందని నిలబడి దాదాపు అంటే ఇప్పుడు మాకు విత్తనాలు ఖర్చు, మందులు, స్ప్రేలు అంతా ఒక రెండు లక్షలు వచ్చింది మేడం.
ఇది చేసుకోలేదు.
కొద్దిగా ఈ వర్షం నిలబడి కొద్దిగా ఆగితే మేడం, మళ్ళీ ఒక రెండు మాటలు తిప్పేసుకున్నాక మళ్ళీ మిషన్ వేసుకుంటే ఏదైనా కొద్దిగా వస్తాం మేడం, లేకుంటే రాదు.
మొన్న తడిసినవి బుడ్డలు మార్కెట్లో చాలా మంది ఆయన రైతులు నిలబడిపోయినాయి. మొన్న అట్లే ఇంకా తక్కువ రేటుగా అమ్ముకొచ్చాను. తడిసినవి రేటు ఆరు వేలు కింద ఉందనుకో. మేము కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గోనెగండ్ల గ్రామానికి చెందిన రైతులము. నా పేరు హసన్ సాహెబు, మా నాన్న పేరు కాసిం సాహెబు. నేను మూడు నెలల కిందట వేరుశనగ పంట ఇత్తనాను. నాకు ఇప్పుడు కోత టైంలో పెరిగేసినాను. మూడు రోజులు వర్షం కురుస్తుంది కాబట్టి నాకు ఎంత మొత్తం మొలక వచ్చేసి బూజు వచ్చేసింది. నాకు దీన్ని స్పందించి ఎవరైనా అధికారులు వచ్చి దీన్ని ఏమన్నా నాకు తగిన సాయం చేయాలని కోరుతున్నాను. ఈ మార్కెట్కి పోతే పది రూపాయలు అడిగేవాళ్ళు లేరు. దీనికి పెట్టుబడి చూస్తే నాకు రెండు రెండున్నర లక్షలు వచ్చింది మూడు ఎకరాల మీద నాకు ఇప్పటికి.
నాకు ఇంకా దీని గురించి నష్టం అయితే పెద్ద నష్టం ఉంది. అధికారులు స్పందించాలి. అగ్రికల్చర్ ఆఫీసర్లు కానీ, మండల రెవెన్యూ ఆఫీసర్లు కానీ, తగు తగు ఆఫీసర్లు వచ్చి నాకు తగు సాయం చేయాలని కోరుతున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.